హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర ఒక స్పెషల్గా చేసి చూపిస్తానండి. మరి టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి గుత్తి వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం కదా. మరి అందులోనే కొత్త రకంగా చేసుకుంటే వేళ్ళు జురుకుని మరి తింటారనమాట, అంత బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. అందులో వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఈ వంకాయల్ని అందులో వేసేసుకోవాలన్నమాట. ఉప్పు వేస్తే కండ్ర ఎక్కకుండా ఉంటుందని మనం ఉప్పు వేస్తామండి. తర్వాత ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి వంకాయలన్నింటికి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో ఒక 2 స్పూన్ల దాకా ధనియాలు, ఒక 2 స్పూన్ల దాకా కొబ్బరి. ఇందులో మనం పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరి వేశాను. ఒక 1.5 స్పూన్ దాకా పల్లీలు, అదేవిధంగా మిరియాలు, ఇలాచీ, లవంగాలు ఇవన్నీ వేసేసుకొని ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల పచ్చి పచ్చిగా ఉండి మంచిగా వేగదనమాట. అందుకే లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇవి సగం వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 1.5 స్పూన్ దాకా నువ్వులు వేస్తానండి. ఈ నువ్వులు కూడా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఈ విధంగా కొత్త రకంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి సగం వేగిపోయిన తర్వాత ఇవి వేయాలన్నమాట. ఇప్పుడు మంచిగా వేగిపోయింది కాబట్టి వీటిని మనం రిమూవ్ చేసేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో ఆయిల్ వేసాను అనమాట. ఈ వంకాయలు ఘాటు పెట్టుకున్న వంకాయల్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి ఒక 60% దాకా వేగిపోవాలన్నమాట. అంతకంటే ఎక్కువ ఉడికితే తర్వాత కూడా కుక్ చేస్తాం కాబట్టి ఎక్కువగా చెదిరిపోతాయి అనమాట. అందుకే 50 to 60% cook అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వేగిపోయిన తర్వాత వీటిని మనము తీసేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో ఒక అరకప్పు దాకా ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. మనం ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నామండి, కూరకారం వేయట్లేదు. అందుకే రుచికి సరిపడ పచ్చిమిర్చి ఇప్పుడే తీసేసుకోవాలి మనము. తర్వాత కొత్తిమీర, అదేవిధంగా ఒక 4 అల్లం ముక్కలు, 6 నుంచి 7 వెల్లుల్లిపాయ రొబ్బలు. ఇందాక మనం స్పైసెస్ వేయించుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఇందులో యాడ్ చేసేసి కొన్ని వాటర్ వేసేసి ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. వంకాయలు వేయించాం కదండి, అదే ఆయిల్లో కొన్ని తాలింపు గింజలు, అదేవిధంగా కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఇంగువ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది పచ్చివాసన పోయిన దాకా వీటిని బాగా వేయించేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అలా వచ్చిన దాకా దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. పసుపు వేస్తానండి. అదేవిధంగా రుచికి సరిపడ ఉప్పు, కొన్ని వాటర్ వేసేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిన దాకా దీన్ని బాగా వేయించేసుకోవాలి. 5 మినిట్స్ దీన్ని కుక్ చేసుకుందాం.
చూసారండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలిందాక దీన్ని మనం వేయించేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది కదా, కూర టేస్ట్ మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. క్వాంటిటీ తగ్గట్టు వాటర్ వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న వంకాయల్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం కావాలంటే మనం దీన్ని స్టఫింగ్ కూడా పెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ ఇది కూడా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అని ఈ విధంగా చేశాను అనమాట. ఇప్పుడు ఒక 5 to 7 minutes దీన్ని కుక్ చేసుకుందాం. బా భలే వాసన వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది స్మెల్ అయితే. చూసారండి, పైకి నూనె అనేది తేలి మంచిగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అదండి మన గుత్తి వంకాయ కూర. బాగుంది కదా. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇటువంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.